సాహితీ పెద్దలందరికీ నమస్కారం. సాహిత్యంతో ఒక సాయంత్రం అనేటువంటి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పెన్నా రచయితల సంఘం పెద్దలు మరియు క్రియాశీలక వ్యక్తి అయినటువంటి శ్రీధర్ బాబు సారు చేసినటువంటి ఈ కార్యక్రమం ముఖ్యంగా మాలాంటి కొత్తగా రాసే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని, ఒక మార్గదర్శకంగా ఉంటుందని భావిస్తూ అందరూ ఆశించిన విధంగానే ఈ కార్యక్రమం ఇంకా ముందుకి కొనసాగి కొత్త కొత్త చర్చలు జరగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం. ముందుగా ఈ మధ్య నాకు విమల సాహితీ సేవా సమితి వాళ్ళ ద్వారా మొదటి బహుమతి కవితకి మాస్క్ అనేటువంటి ఆచార్య కొలకలూరి ఇనాక్ సార్ పుస్తకాలు పంపించారు. ఆ పుస్తకాల్లో ఒక పుస్తకమైనటువంటి మాస్క్ అనేటువంటి కవితని, పుస్తకంలో మాస్క్ అనేటువంటి ఈ కవితని చిరు విశ్లేషణ, వాస్తవంగా చెప్పాలంటే ఆ సార్ కవిత మీద చదివి చెప్పేంత అర్హత మనకు లేదు, కానీ ఒక అభిప్రాయం ఇది, విశ్లేషణ అని అనుకోవట్లేదు. దీనిలో ఆలింగనం, ఆలింగనం ఆత్మీయతకు అనురాగానికి మారుపేరు, తల్లిదండ్రులు ఇచ్చే భరోసాకు ప్రతిరూపం. అది భార్యాభర్తల పరస్పర విశ్వాసం, సంసార సాగరంలో నమ్మకం. తల్లి ఆలింగనం భవితవ్యపు వాగ్దానం, తండ్రి కౌగిలి ఆజన్మాంతం అభయం. తాత వాటేసుకుంటే వారసత్వం చుట్టుకున్నట్లే, అవ్వ హక్కును చేర్చుకుంటే అనుభవగని దానమైనట్లే. నిర్భయానికి నిశ్చింతకు ఆలింగనం ఆత్మ ఆత్మశ్వాస, అది సంతోషానికి సౌఖ్యానికి అంతర చైతన్య జ్వాల. కౌగిలింతలో భయం నిర్భయం అవుతుంది, కౌగిలింతలో కన్నీరు పన్నీరు అవుతాయి. వాటేసుకుంటే నది సముద్రమై నాట్యం చేస్తుంది, కౌగిలిస్తే పర్వతం పరుపవుతుంది. ఆదరంగా దగ్గరకు తీసుకుంటే ఎడారి పుష్పోద్యానమై పిలుస్తుంది, భుజం తడితే మొగ్గ పువ్వై పరిమళిస్తుంది, ఆప్యాయంగా బుగ్గ పుడిమితే అంతరంగం అమృత ప్రవాహం అవుతుంది, కళ్ళతో ముఖాన్ని గిల్లితే ఒళ్ళంతా సంతోషపు జల్లవుతుంది.
గోటితో బుగ్గను మీటితే తనువంతా వెన్నెల వానై కురుస్తుంది. ఆప్యాయంగా హస్తం అందిస్తే ఆవలి తీరం ఈవలకొస్తుంది. దూరాలని కౌగిలిస్తే దగ్గరలు నాట్యం చేస్తాయి. తనువుతో పలకరిస్తే హిమాలయం గంగా నది అవుతుంది. దోసెలతో నీళ్ళెత్తుకుంటే నది తలస్నానం చేయిస్తుంది. కాలిని అందిస్తే కడలి మోకాలిని ముద్దాడుతుంది. చేయి చాపితే సీతాకోక చిలుక నెత్తి మీద నాట్యం చేస్తుంది. చేయి అందిస్తే లేగ నీ ప్రేమ పరిగిస్తుంది. నీ ఇష్టమని నిలబడితే పసివాడు నీ తలను పాలిస్తాడు. ఆదరంగా చెయ్యి వేస్తే అనురాగవతి నీరై స్నానం చేయిస్తుంది. ప్రేమ తనువై తాకితే సృష్టి పునఃసృష్టి సూర్యుణ్ణి ప్రసవిస్తుంది. ఇది సార్ ఈ కవిత. ఈ కవితలో ఆలింగనం అనేటువంటి పదాన్ని తీసుకుని దాని వెనుక ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భావోద్వేగపూరితమైనటువంటి కోణాలని ఆవిష్కరించారు. ముఖ్యంగా చెప్పాలంటే మనిషి పుట్టినప్పటి నుంచి చివరి వరకు కూడా ఒక్కొక్క సందర్భంలో మనందరం కూడా ప్రతి సందర్భంలో ఒక భావోద్వేగం ఉంటుంది. మనం మెలకువతో ఉన్న ప్రతి నిమిషం కూడా మనలో ఒక ఏదో ఒక భావోద్వేగం, సంతోషమో, ఆశ్చర్యమో, లే అసంతృప్తో, దుఃఖమో, ఏదో ఒక భావోద్వేగం, అభద్రతా భావము, ఇలాంటి భావోద్వేగం ఉన్న సందర్భంలో ఒక్కొక్క భావోద్వేగానికి ఒక్కొక్క ఉపచారాత్మకంగా తను ప్రతి వాక్యంలో కూడా వివరించడం జరిగింది. అంటే ఈ ఆలింగనం అనేటువంటి ఈ పదము ఒక అనురాగానికి, ఆత్య అనురాగానికి ఆత్మీయతకు ఒక మారుపేరుగా చెప్పాడు ఒక సందర్భంలో. మరో సందర్భంలో ఆలింగనము ఒక స్పర్శ మాత్రమే కాదు, ఒక భరోసా అని, ఒక అనుబంధానికి ప్రతీకగా అని వివరించడం జరిగింది. తాత వాటేసుకుంటే వారసత్వం, అవ్వ చెప్తే మనకు అనుభవం దగ్గరైనట్టే. అంటే ఇక్కడ ఒక భావోద్వేగంతో పాటు ఒక అనుభవము, ఒక జ్ఞానము ఒక తరం నుండి మరొక తరానికి ఎలా బదిలీ అవుతుందో అనే అంశాన్ని కూడా ఇక్కడ సారు చాలా చక్కగా, అంటే సున్నితమైన పదాలు, సరళమైన పదాలతో మనకు దగ్గరగా ఉండేటట్టు చెప్పారు. అంటే ఈ ఆలింగనం అనేది మనసుకు ధైర్యాన్ని ఇస్తుందని, మనలోని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుతుందని, ఇంకొక దగ్గర కూడా భయం నిర్భయం అవుతుంది, కన్నీరు పన్నీరు అవుతాయి. అంటే ఒక ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనము అనుకూలంగా మార్చేటువంటిది ఒక ఆలింగనం, ఒక ఆత్మీయ స్పర్శ, అది ఒక భావోద్వేగం స్థితి, అది ఒక భరోసా అని చక్కగా వివరించాడు. పెద్ద నది సముద్రంలో కలిస్తే నిశ్చలమవుతుంది. అంటే గలగలా పారేటువంటి ఒక నది కూడా, కదలికలతో జలజలా పారేటువంటి నది కూడా ఒక సముద్రంలో, అంటే ఒక అలజడిలో ఉండే మనసు కూడా ఒక సముద్రంలో కలిసినప్పుడు నిశ్చలతత్వము. అంటే సముద్రం అంటే ఇక్కడ ఏంది, సముద్రాన్ని, ఆలింగనాన్ని ఇక్కడ సముద్రంతో పోల్చారు. కాబట్టి అలజడులను తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుందని. ఇంకా ఏం చెప్పారు, పర్వతాన్ని కరిగించి శక్తి ప్రేమ అల్లుకుంటుంది అవుతుంది అన్నారు. అంటే పర్వతము అంటే గొప్పది, మనము ఒక పెద్ద విషయానికి చెప్పడానికి పర్వతాన్ని ఉదాహరణగా వాడతాం. అంత పెద్ద విషయాన్ని కూడా కరిగించేటువంటి తత్వము ఒక ఆలింగనానికి ఉంది అని చెప్పారు. ఇంకా ఎడారి లాంటి జీవితంలో పుష్ప ఉద్యానవనం అవుతుంది. పుష్పం అంటే కఠిన పరిస్థితులు. ఎడారి అంటే మనందరికీ తెలుసు, ప్రతికూల పరిస్థితులే ఉంటాయి ఎడారిలో. అలాంటి ప్రతికూల పరిస్థితులు, నెగటివిటీ ఉన్నటువంటి ఒక హృదయం కూడా, ఒక కఠినమైన మనసు కూడా ఈ యొక్క ఆలింగనము స్పర్శ ద్వారా ఏమవుతుందంటే ఒక పూల ఉద్యానవనంగా ఒక మంచి స్నేహ పరిమళాల్ని అందిస్తుంది అంటూ మాటలు లేకుండా ప్రేమ చూపులతో, అంటే ప్రేమ చూపులు చూసినప్పుడు సంతోషపు జలపాతాలు అనే ఒక పదం ఇక్కడ వాడారు. అంటే కేవలము చూపుల ద్వారా కూడా ఎదుటి వారిలో మనము కరుణ నిండినటువంటి చూపులు, స్పర్శ కూడా లేకుండా, ఇప్పటి వరకు పైన చెప్పిన ప్ర ప్రతీకలన్నీ కూడా స్పర్శతో వచ్చేటువంటి ప్రతీకలు చెప్తూ, ఇక్కడ మళ్ళీ కన్ను చూపు, ఒక మంచి కరుణ నిండిన కనుచూపు కూడా ఎదుటి వారిని స్పృశిస్తుంది అనేటువంటి ఒక మంచి గాఢమైనటువంటి నిగూఢమైనటువంటి అర్థాన్ని ఇక్కడ చెప్తున్నారు. ప్రియుడి గోటిని, ప్రేయసి సౌందర్యాలని దూరాలు దగ్గర చేయటము, గుండెలు తాకితే అది పవిత్రంగా మారడము, నెక్స్ట్ దోసిళ్లతో నీళ్లు దాతృత్వానికి ప్రతీకగా, సీతాకోక చిలుక మంచి ఆనందానికి స్వేచ్ఛకి ప్రతీకగా, ఇలా అన్ని రకాలుగా మన యొక్క ఆలింగనం యొక్క విషయం గురించి మనకు చెప్పారు. ఇది మనకు శంకరదాదా ఎంబీబీఎస్ సినిమాలో కూడా రోగిని ప్రేమించలేని వాడు కూడా రోగి అంటూ డాక్టరు హగ్ చేసుకున్నప్పుడు, కౌగిలించుకున్నప్పుడు ఎనలేని భరోసా, ఆత్మీయత మనకు దొరుకుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అన్నారు. అలాంటి ఒక ఆవేదన, ఒక ప్రేమ, ఒక భరోసా ఇలాంటి ఈ స్పర్శ ద్వారానే ఆత్మీయ ఆలింగనం ద్వారా దొరుకుతుందని చెప్పినటువంటి సార్కి ఈ కవిత ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్, thank you.
ఆయన ఊరబావి ఎప్పుడైనా చదివారా?
ఉంది సార్, నా దగ్గర ఉంది, వచ్చింది నాకు.
ఊరబావి చదవండి.
రంది ఊరుబావి నాకు
రంది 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 ఊరబావి ఒక గొప్ప కథ అది. అంటే సరే, ఇప్పుడు అది చెప్పడానికి అంత టైం మన దగ్గర లేదనుకోండి. కాకపోతే ఒక వర్గ పోరాటం, అది ఒక వర్గానికి ఇంకో వర్గానికి జరిగే పోరాటంలో ఊరబావి అనేది ఒక అది అలా వస్తుంది.
డిస్క్రిమినేషన్స్
సో మంచి
సామాజిక సోషల్ డిస్క్రిమినేషన్.
ఆయన గురించి, ఆయన కవిత గురించి ఇంకా చెప్పలేం మనం. తాత వాటేసుకుంటే వారసత్వం చుట్టుకున్నట్లు, ఇదొక కవితాత్మకమైన పదం. ఇది కవితాత్మకమైన తాత చుట్టుకుంటే వారసత్వం వాటేసుకున్నట్టు అన్నట్టు అనేది చాలా గొప్ప వాక్యం ఇది. ధన్యవాదాలు. నెక్స్ట్ Kuni Ankababu గారు.
మిత్రులందరికీ శుభ సాయంత్రం.
ఒక చక్కటి కార్యక్రమం మనలో సరికొత్త ఉత్తేజాన్ని ఇస్తుందని చెప్పకనే ఈరోజు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో కవి ఉంటాడు. ఆ వ్యక్తి ఆ కవి బయట రావడానికి ఇటువంటి కార్యక్రమాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయనేది దానికి ఈ కార్యక్రమం చక్కటి ఉదాహరణ. అందులో భాగంగా ఈరోజు నేను నాకు అంటే <clears throat> Sri Sri గారి గురించి తెలియని వ్యక్తి ఎవరు లేరు నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా కూడా అనుకుంటా. కానీ నేను తొలిసారిగా చదివిన కవిత్వం శ్రీశ్రీ కవిత్వమే. అంటే పుస్తకం కొనలేదు. వాస్తవంగా నేను తెలుగు టీచర్గా ఏడో తరగతి పిల్లలకు చెప్తున్నప్పుడు ఒక కవిత్వం, అది కవిత్వం అనేది తెలియదు, పాట అనేది తెలియదు. నేను పాటగానే చెప్పేశాను, పాటగానే పాడి వినిపించాను. పిల్లలే అంటే ఆ స్థాయికి వాళ్ళకి అర్థమవ్వాలనే ఉద్దేశంతో, ఆకట్టుకునే ఉద్దేశంతో పాటలాగే పాడాను. శైశవ గీతి, అది పిల్లల్ని ఉద్దేశించినటువంటి కవిత్వమే. అయితే ప్రపంచానికి సందేశం ఇవ్వాలా ఒక కవి అనేవాడు. కవి ఉద్దేశం ఏంటి? ప్రపంచం తరపున నిలబడాలి, ప్రపంచం తరపున నిలబడాలి, ప్రపంచంలో ఎంతో కొంత మార్పు తీసుకురావాలి అని ఆయన యొక్క ఉద్దేశం. ముఖ్యంగా శ్రీశ్రీ, అందుకే ఆయన అంత ఫేమస్ అయ్యాడు. ప్రతి సినిమాలో కూడా ఆయన ఆదర్శంగా తీసుకున్నటువంటి తీసిన పాటలు ఉన్నాయి, సినిమాలు కూడా ఉన్నాయి. అటువంటి వ్యక్తి రాసినటువంటి కవిత్వం శైశవ గీతి, దాని గురించి ఈరోజు నాకు తెలిసిన మేర విశ్లేషించడానికి పూర్ణ సాహసం చేశానని చెప్పాలి. శైశవ గీతి. పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరిగిన పువ్వుల్లారా, ఐదారేళ్ల పాపల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కోనల్లారా, అచ్చటికిచ్చటి కనుక్కోకుండా ఎచ్చటికెచ్చటి ఎగిరిపోయే ఈలలు వేస్తూ ఎగురుతూ పోయే పెట్టల్లారా పిల్లల్లారా, గరిగబచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరుల్లోనూ పంట చేలల్లో బొమ్మరిళ్లల్లో తండ్రి సందిట తల్లి గౌకిట దేహధూళితో కచ్చభారంతో నోಳುల వేలులు పాల బుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మేరై విశ్వరూపణ విహరిస్తుండే పరమాత్మలు ఓ చిరుతుల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్య విధాతలు. మీ హాసంతో మెరుగులు తీరును వచ్చే నాళ్ళ విభా ప్రభాతములు. ఋతువుల రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకుని కంచు వృషభముల అగ్నిశ్వాసం క్రక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం, స్వచ్ఛ కౌముద్ర శరణ్య సీదునులు హిమాని నిబిడ హేమంతములు చలివడికించే శైశర్యకాలం వస్తూ పోతూ దగుడు మూతలు కిడలాడుతూ మీ నిమిత్తమే. ఇవాళలాగే ఎప్పుడు కూడా ఇనబింబం పయనించు నింగిపై, ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును పువ్వులు పూచును. నాకు కనంబడు నానా తారకలు అనేక వర్ణనాలనంత రోజులు దిక్కులు దిక్కుల దివ్య గీతములు.
మీరు వీటికి వారసులే, ఇవి మీలో కూడా మిలమిలలాడును. నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నాల కోసం ఒంటరిగా కూర్చుండి ఊరు పులుకదులే గాలికి కబళమిస్తూ ప్రమాద వీణల కమాచి పాడగా సెలయేళ్లను లేళ్లను లాలిస్తూ పాతాళానికి పల్టి పల్టీ కొట్టి వైతరిణి లోతులు చూస్తూ శాంతములు ఏకాంతముగా శాంతములు ఏకాంతముగా దిగ్భ్రాంతితో మునిగి గుటకలు వేస్తూ మెటిక విరుస్తూ ఇటు కూర్చుండినా నన్ను చూస్తుంటే నవ్వొస్తుందా? బుడతల్లారా బుడతల్లారా, ఇది నా గీతం వింటారా అని ఆయన రాసినటువంటి కవిత్వం అన్నమాట. అంటే నేను పిల్లల్ని ఉద్దేశించి కవిత్వం కవి వాళ్ళకి కవితలా కాకుండా పాటలాగా వినిపిస్తే బాగుంటుంది ఉద్దేశంతో ఆ ప్రయత్నం చేశాను. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే ప్రపంచంలో ఉన్న స్థితిని వాళ్ళ స్థాయికి తీసుకెళ్ళి చెప్పాడు. పెద్ద పెద్ద పదాలు పదబంధాలు కాకుండా వాళ్ళ స్థాయికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా ప్రపంచం యొక్క గతిని స్థితిని తెలియజేసి, మీరు ఇలాంటి స్థితిలో ఉన్న ఈ ప్రపంచానికి వారసులు, మీలో ఆ సత్తా ఉంది, ఆ ప్రతిభ ఉంది అంటూ తెలియజేసి, అంటే ఎట్లంటే పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు. అక్కడ పాపము ఉంది, పుణ్యము ఉంది. ఇవి ప్రపంచాన్ని నడిపించే మార్గాలు. ఒకరు పాపం దారిన వెళ్తారు, పాపాలు చేస్తూ వెళ్తారు, ఒకరు పుణ్యం చేస్తూ నిలబడతారు. కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు. శ్లేష అంటే రెండు అర్థాలు, ద్వంద్వార్థాలు. కష్టం సుఖం జీవితానికి రెండు అర్థాలు. జీవితం అంటే కష్టం సుఖం, అదే అంటే జీవితంలో రెండు ఉంటాయని చెప్పడం అనే ఉద్దేశం. ఇవి ఏమీ తెలియని పిల్లలు మీరు పువ్వులు, మీరు పువ్వులు పువ్వులు ఆకర్షణీయంగా అందంగా ఉంటాయి అలా ఏమీ తెలియదు వాటికి, పాపం పుణ్యం తెలియదు. అలాంటి వారు మీరు ఐదారేడు పసిపిల్లలు మీరు. వాన మెరుపు మెరిసినా వాన కురిసినా ఆకాశంలో హరివిల్లు వచ్చినా ఇంద్రజ వచ్చినా అబ్బా మాకోసమే మాకోసమే సంబరపడిపోతారు మీరు. మీకు తెలియదు అది మీ మీకోసము అనుకునేస్తారు అంతే. ఏది జరిగినా అది మీకోసమే అనుకుంటారు. అచ్చటికి అక్కడ పోవాలి ఇక్కడ పోవాలి అనుకోరు. ఎందుకంటే ఇప్పుడు పెద్దోళ్ళు చూడండి, వాళ్ళ ఇంటికి పోకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళు మన కులం కాదు, వాళ్ళ మతం కాదు, వాళ్ళు మన పార్టీ కాదు, ఈ విధమైనటువంటి విషయాలు వాళ్ళకు ఉండవు. మేము స్కూల్లో కూడా పిల్లలు అక్కడ వాటర్ can పెట్టుంటే నాకు తెలిసి ఎవరు పెద్ద టీచర్లు ఎవరు తాగరు. పిల్లలే ఒక గ్లాస్ తందు తాగేస్తుంటారు. ఒక గ్లాసే వాళ్ళు కులం ఒకేం తెలియదు, ఒకే గ్లాసు నోరు కలుపుతూ తాగేస్తుంటారు. మనమైతే సాహసిస్తామా? ఓకే ఆ గ్లాసుని వాడతామా? ఎత్తు పోసుకున్నా కానీ ఇంకొకరు తాగదని. కానీ పిల్లలు చూడండి, అదే అని చెప్పింది, ఎక్కడిక్కడ ఆ తేడాలు చూసుకోరు, ఎక్కడెక్కడ పోతారు, పిట్టల్లా పోతారు మీరు. ఓ పిల్లల్లారా, ఎక్కడ పచ్చ గడ్డి మైదానాల్లో కానీ తామర పూలుండే కోనేరుల్లో మరి అటు నీళ్ళు ఉంటాయి మునిగిపోతాయి కూడా కాదు, పంట చేలు కానీ బొమ్మరిళ్ళు కానీ ఎక్కడ చూడ తండ్రి దగ్గర ఉంటారు, తల్లి దగ్గర ఉంటారు. మా మరి నేను స్నానం చేయలేదు, నేను శుభ్రంగా లేను అని కూడా ఆలోచించకుండా తల్లి దగ్గరికి వెళ్ళిపోతారు, తండ్రి దగ్గరికి వెళ్ళిపోతారు, ఎవరు పిలిచినా దగ్గరికి వెళ్ళిపోతారు. మాసినటువంటి దేహంతో రేగిన జుట్టుతో నేను శుభ్రంగా లేనే. మనమైతే పది మంది దగ్గర వెళ్ళాలంటే నా ప్యాంటు బాగలేదు, నా సొక్కా బాగలేదు, నా మ్యా నా క్రాప్ బాగలేదు, నా చీర బాగలేదు, నాకు మ్యాచింగ్ బాగలేదు, ఏమనుకుంటారేమో, ఆ పెళ్ళికి పోతే ఏమంటారేమో, ఇన్ని ఆలోచిస్తారు. వాళ్ళు అవన్నీ చూసుకోరు. పసిపిల్లలు అవన్నీ తేడాలు చూసుకోరు. అనా ఎక్కడ చూసినా అక్కడే ఈ విశ్వమంతా మీదే, ఈ విశ్వమంతా మీదే. ఎక్కడైనా అక్కడ మీరు ఉంటారు, పరమాత్మలు మీరు. భగవంతుడు సర్వంతర్యామ అంటారు. మొన్న ఈ మధ్య ఆ మహావతార్ నరసింహ వచ్చింది, దాంట్లో నరసింహస్వామి ఏడైనా ఉంటాడు మహావిష్ణువు అని చెప్పి. అట్లాగా పిల్లలు అనేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు ఆ యొక్క భావాలతో, ఎటువంటి భేదాలు చూడకుండా భగవంతుడిలాగా అని చెప్పాడు ఆయన. కాబట్టి ఈ సమస్త విశ్వం భగవంతుని సొంతం, అలాగే మీదే, భగవంతుడిలాగా మీదే ఇది అనా. మీ విశ్వమంతా కూడా మీ చిరునవ్వుతో మెరుగులు దిద్దుకుంటుంది, అందంగా తయారవుతుంది. కాబట్టి రాబోయే రోజులు పొద్దున సాయంత్రాలు ఏవైనా కానీ అవి మీవే. అందుకోసమే ఈ యొక్క నిత్యం జరిగేటువంటి వచ్చిపోయేటువంటి ఋతువులు కూడా మీకోసమే వస్తాయి. ఋతువులు రాని వసంతకాలం కానీ అది మంత్ర కావడం, ఎందుకంటే పువ్వులు మొగ్గలతో కోయిల పాటలతో వచ్చేటువంటి ఆ వసంత ఋతువు కానీ, వే వేడిగాలు తెచ్చినటువంటి ఎండాకాలం తెచ్చినటువంటి గ్రీష్మ ఋతువు కానీ, అలాగే ఏర్లు కానీ బయళ్ళు కానీ అంతా ఒక లెవెల్ తీసినటువంటి వర్ష ఋతువు, అలాగే చక్కని వెన్నెలను కురిపించేటువంటి వెన్నెల శరత్ ఋతువు కానీ, అలాగే మంచుతో ప్రపంచాన్ని కప్పేసేటువంటి మంచుతో కప్పేసేటువంటి హేమంత్ ఋతువు, అలాగే మంచు తగ్గినా చలిపోదు. అందుకే అంటారు పెద్దోడు, చలి శివరాత్రితో పోతుంది శివశివ అని. అంటే అప్పుడు మంచు ఉండదు కానీ చలి ఉంటుంది. అటువంటి చలి కూడా ఇవన్నీ కూడా వస్తాంటే పోతుంటాయి, వస్తుంటే పోతుంటాయి, మీకు చక్కని అనుభూతిని కలిగిస్తూ దాగుడు మూతలు ఆడతాయి మీతో, వాటిని ఎంజాయ్ చేయండి అన్నట్టుగా చెప్పాడనమాట. ఇక్కడ ఇంకా ఇంకోటి చెప్పాడంటే ఇనబింబం సూర్యుడు కానీ ఆకాశంలో వచ్చే సూర్యుడు కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఇవాళలాగే వస్తాయి. చంద్రుడు కానీ సూర్యుడు కానీ ఈరోజు వచ్చినట్టే ప్రతిసారి వస్తారు, ఎప్పుడు కూడా ఇవాళలాగే వస్తారు, అది కూడా మీకోసమే వస్తారు. గాలి వీస్తుంది, పువ్వులు పోస్తాయి, అనేక చుక్కలు వర్ణాలు అన్నీ అన్నీ కూడా కేవలం మీకోసమే. ప్రపంచం ఏదైతే కుళ్ళు కుతంత్రాలతో అన అంటరాంతరం వాటితో ఉందో అవన్నింటిని కూడా ఎడంబెట్టి పట్టించుకోకుండా మీకోసమే ఈ యొక్క ఋతువులు వస్తూ పోతున్నాయి, వేళ వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటాయని చెప్పేసి ఇదంతా మీకోసమే. నేను ఇవన్నీ చూసి ఏం సాధించలేని చెప్పి మూల కూర్చో ఉన్నాను, నిట్టూరు పూడుస్తున్నాను, వైతరణి నదిలో పడి తంగలాడుతున్నాను. నన్ను చూస్తే నవ్వు వస్తుందా? మేము పెద్దవాళ్ళం కదా, మేము ఇలాగే ఉంటాం. కానీ మీకు అవన్నీ లేవు, మీరు ప్రపంచానికి రాబోయే ప్రపంచానికి వారసులు, అలాగే ఉండండి అని చెప్తూ మంచి సందేశం ఇచ్చాడు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీశ్రీ గురించి ఇంకా చెప్పేది ఏముంది, ప్రతి కవి శ్రీశ్రీ గురించి చదివిన తర్వాతే కవిత రాస్తుంటాడు నాకు తెలిసి. శ్రీశ్రీ మహాప్రస్థానం కానీ మరో ప్రస్థానం కానీ, అంటే ఇక్కడ ఇది ఎంచుకున్న అంశం చాలా మంచిది. ఎందుకంటే శ్రీశ్రీ రాసిన దాన్ని విప్లవ గీతాలు. మొన్న కూడా ఒక సభలో నేను భిక్షు సిఎస్సి గురించి కూడా చెప్పాను, మన మోపూరి పుస్తకం ఆవిష్కరణలో కూడా. అయితే అవి అలాంటి విప్లవ గీతాలు అన్నీ రాసి, జగన్నాథ రచక్రాలు ఇవన్నీ రాస్తూ కూడా పిల్లల్ని మర్చిపోవాలి ఆయన. అది తర్వాత చాలా ఆ పాటలు చాలా సరళంగా ఉంటాయి. మీరు పాటల విషయం గమనిస్తే పాటలు చాలా సరళంగా ఉంటాయి. మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు. అయితే మనం ఏంటంటే ఒక కవితని తీసుకుంటే మనకు ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఇవి దీంట్లో ఉండేటి మనకు దేనికి పనికొస్తాయి, మనకు మనకు ఏమన్నా దీంట్లో ఉండేటి పనికొస్తాయా అనే దృష్టి కూడా మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వెరీ గుడ్, మంచి సబ్జెక్టు.